ఒక ముసలితనం గల సింహం ఉండేది. దానికి వయసు మీద పడటంతో అది తానంతట తాను వేటాడలేకపోతుంది. అది ఒకరోజు ఓ నక్కను పిలిచింది. నక్క, నీవు నాకు సహాయం చేస్తే మనిద్దరికీ ఆహారం దొరుకుతుంది అని సింహం నక్కతో అంటుంది. అప్పుడు నక్క సరే అని ఒప్పుకుంది. రోజు నక్క చిన్న చిన్న జంతువులను మోసం చేసి సింహానికి తీసుకొని వచ్చేది. ఇలా ఇలా వాళ్ళు కలిసిమెలిసి బాగానే జీవించేవారు. ఒకరోజు సింహానికి బాగా ఆకలేసింది. ఆ రోజు నక్క ఏమీ తెచ్చివ్వలేదు. సింహం కోపంతో, నాకు ఇప్పుడు తినడానికి కావాలి, నీవే సరిపోతావు అని నక్కపై దాడి చేసింది సింహం.